bhadrachalam వద్ద గోదావరి వరద కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ పోలవరం విలీన మండలాలు ఇంకా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలో 15 గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. మండల కేంద్రంలోని మసీద్ సెంటర్, రజక బజారు, రామాలయం కాలనీ, గణేష్ నగర్ కాలనీల్లో ఇళ్లల్లోకి వరద నీరు ప్రవేశించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. వేలేరుపాడు మండలంలో 25 గ్రామాలు వరద ముంగిట్లో చిక్కుకున్నాయి. చిరవల్లి, విరంజనం మధ్య ప్రధాన రహదారిపై రాకపోకలు స్తంభించాయి. బూర్గంపాడు, వేలేరు మధ్య, వేలేరు వెంకటాపురం మధ్య ప్రధాన రహదారులపై చెత్తా చెదారం ఒండ్రు పేరుకుపోవడంతో bhadrachalam, కుక్కునూరుకు రాకపోకలు నిలిచిపోయాయి. గొమ్ముగూడెం, లచ్చిగూడెం, బెస్తాగూడెం, వేలేరుపాడు మండలంలోని రేపాక, కొమ్ము గ్రామాల వరద బాధితులు రావికుంట పునరావాస కేంద్రంలో, కుక్కునూరు ఏ బ్లాక్లోని వరద బాధితులు కివ్వాక పునరావాస కేంద్రంలో, కౌండిన్య, ముక్తిబాపనగూడెం గ్రామాల వరద బాధితులు మర్రిపాడు పునరావాస కేంద్రంలో తలదాచుకున్నారు. తూర్పుగోదావరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో 75 లంక గ్రామాలు పూర్తిగా మునిగిపోయాయి. బొబ్బర్లంక, ములకలంక, కంసాలిపాలెం, తాళ్లపాలెం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో Mummidivaram, P Gannavaram, I Polavaram, K Gangavaram, Katranikona, Malikipuram, Razole, Sakhinetipalli గ్రామాల్లోని లంకలకు చెందిన 1500 కుటుంబాలు వరదల్లో చిక్కుకున్నాయి. దాబాలపైన మెరగ ప్రాంతంలో ఉన్న బంధువుల ఇంటి వద్ద వారు తలదాచుకుంటున్నారు. మామిడికుదురు మండలం బి దొడ్డవరం, పెదపట్నం లంక, అప్పనపల్లి, పెదపట్నం, పాసర్లపూడిలో శ్రీరాంపేట, పల్లవపాలెం పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకోవడంతో బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. godavari ఉధృతంగా పరుగులు పెడుతోంది. దీంతో తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం బ్యారేజీ వద్ద నీటి మట్టం భారీగా పెరిగింది. బ్యారేజీ నీటి మట్టం 15.80 అడుగులకు చేరింది. బ్యారేజీ నుంచి 16,14,844 క్యూసెక్కుల వరద నీరు సముద్రంలోకి వెళ్తుంది. నీటి మట్టం 17.75 అడుగులకు చేరిన వరద 17 లక్షల క్యూసెక్కులకు చేరిన మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. కానీ ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక అమలులో ఉంది. పోలవరం స్పిల్వే నుంచి అధికంగా వరద పోటెత్తుతుంది. రాజమహేంద్రవరం అఖండ godavari కూడా ఉధృతంగా మారింది. లంకల్లోని గ్రామాల ప్రజలు చాలా వరకు పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు. ములకల్లంక ప్రజలు మాత్రం ఇంకా బయటకు రావడం లేదు. వారంతా పడవల మీద రాకపోకలు సాగిస్తున్నారు. ఇప్పటికే బురద కాలువ వల్ల తీవ్రంగా దెబ్బతిన్న పొలాలు ఇంకా ముంపులోనే ఉన్నాయి. bhadrachalam వద్ద మాత్రం వరద భారీగా తగ్గింది. రాత్రి 11 గంటలకు సుమారు 6 అడుగుల పైగా తగ్గి 46 అడుగులకు చేరింది.
మరోవైపు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతుంది. 56,000 క్యూసెక్కుల వరద నీరు జలాశయానికి చేరుతుండటంతో 6,744 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మేడిగడ్డ బ్యారేజ్కు కూడా వరద ఉధృతి కొనసాగుతుంది. 85 గేట్లు ఎత్తివేసిన నీటిని దిగువకు వదులుతున్నారు. పోలవరం ప్రాజెక్టు వద్ద గోదావరి ఉధృతి తగ్గుముఖం పట్టింది. స్పిల్వే ఎగువన 34.910 మీటర్లకు నీటి మట్టం చేరుకోవడంతో 12.84 లక్షల క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు.